స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 45. రచన మీనా కుమారి గారు. వినీలా స్వరూప్ పెళ్లి చక్కగా దేవాలయంలో సింపుల్గా అయినా కూడా చాలా చక్కగా సాంప్రదాయంగా జరిగింది. కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన పని ఉండడంతో పెళ్లి జరిగే వరకు అక్షయ్కి అవకాశం ఇచ్చారు పై అధికారుల అనుమతితోనే జైలర్ గారు. అలా కూతురు పెళ్లిలో పాల్గొని అన్ని విధానాలు తల్లిదండ్రులుగా అక్షయ్ సుకన్య నిర్వర్తించారు. స్వరూప్ వినీల జంట కనుల పండగగా ఉంది. అక్షయ్కి మనసు ఎంతో నిండిపోయింది. ఆ పెళ్లిలో అల్లరి చేస్తున్న విహాన్ అక్షిత ఇద్దరి వైపు చూసి నవ్వుకున్నాడు అక్షయ్. వారిద్దరికి ఎవరు చెప్పక్కర్లా, ఇద్దరు బయట పార్క్లో కలిసి మాట్లాడుకోవడాలన్నీ మొదలు పెట్టేశారు అంటూ నవ్వింది సుకన్య. గుణ కూతుర్ని చూసి బాధపడ్డాడు అక్షయ్. ఏమ్మా ఇప్పుడు ఎలా ఉంటుంది నీకు ఆ వైద్యం చేస్తుంటే అని పలకరించారు అక్షయ్. దీపు దగ్గర కూర్చొని, అంకుల్ మీరు చాలా ఇదిగా అడుగుతున్నారు, నేను మిమ్మల్ని చూడడం ఇదే మొదటిసారి, కానీ మీ పేరు నాన్నగారు ఎప్పుడూ తలుస్తుంటారు, మీరంటే మాత్రం చాలా ఇష్టమట, అందరికన్నా మీరు నేనే ఇష్టమట నాన్నగారికని చెప్పింది దీపు. మీరంత మంచివారని నాన్నగారు చెప్తుంటే మిమ్మల్ని చూడాలి అనుకునేదాన్ని అంకుల్ అంటున్న దీపు అమాయకమైన ముఖం చూసి ఆమె తల మీద నిమురుతూ నీ జీవితం కూడా ఆనందంగా ఉండాలి తల్లి అంటూ దీవించారు మనసులోనే అక్షయ్. అసలు ఎప్పటి నుండి పరిచయం ఉన్నట్లు తన తండ్రి లాంటి భావనతో దీపు కూడా అక్షయ్ దగ్గర ప్రేమగా ఉంది. వినీల స్వరూప్ అక్షయ సుకన్య దంపతుల దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నారు. తర్వాత నారాయణరావు దంపతుల దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఆ క్షణంలో అలా తల్లిదండ్రుల దగ్గర చూస్తున్న విహాన్ అది జీవితకాలం నిజంగా అలా ఉండిపోతే బాగుండు, ఈ కాలం ఇలాగే నిలిచిపోవాలి, మళ్ళీ నాన్నగారు అలా వెళ్ళడం అంటూ బాధగా అనుకున్నాడు మనసులో. సుకన్యకెంతో ఆనందం కలిగింది. ఏడాది లాంటి ఏమీ లేని నన్ను పెళ్లి చేసుకొని ఈనాడు కన్యాదానం చేసే అంత గొప్ప విషయాన్ని తనతో పాటు నాకు అప్పగించారు అని ఆనందపడిపోయింది. తన మీద నమ్మకం ఉంచి అన్ని బాధ్యతలు తనకే అప్పగించారు అక్షయ్ గారు. అంతకన్నా గౌరవం ఏం కావాలి తనకు? ఆయన మనసులో ఉన్న ప్రేమ ఎంతో అప్పుడే తెలుస్తుంది అని మనసులోనే సంతోషపడిన సుకన్యకు ఆ కాసేపు అక్షయ్ సన్నిధిలో ఉండడం భగవంతుడు సన్నిధిలో ఉన్నట్లుగా ప్రేమగా మనసంతా అక్షయ్ మీద ఉంచే అలా పంతులు గారు చెబుతున్న అన్ని పనుల్లో పాల్గొంటూ ఉంటే జీవితంలో ఇలాంటి స్థితి తనకు వస్తుంది అని ఏనాడు కోరుకోలేదు. అందుకే విపరీతమైన ఆనందపడింది మనసులో. అంతలోనే అక్షయ్ దూరం అవుతాడు అని బాధ తట్టుకోలేకపోయింది. సుకన్య ముఖంలోని భావాలను గ్రహిస్తున్న అక్షయ్ కళ్ళతోనే సైగ చేశాడు బాధపడవద్దు అని. తనను చూసినప్పుడు ఆమె కళ్ళల్లో కురిపించిన ప్రేమ, తను వెళ్ళిపోతాడు అన్న బాధ అన్నీ కూడా కలగలుపుగా తెలుస్తున్న సుకన్య ముఖంలోని విషయాన్ని గ్రహించిన అక్షయ్ ఆమెను కాసేపలా గుండెల్లో దాచుకోవాలనుకున్నాడు. కొన్ని విషయాలు మనసులో దాగి ఉండిపోతాయి, అవి జరగడానికి అవకాశం ఉండదు. వ్యక్తీకరించని భావాలెన్నో ఎందరో మనుషుల్లో దాగినట్లుగా ఈనాడు అక్షయ్ మనసులో ప్రేమ సుకన్య మనసులో ప్రేమతో కలిసి బయటకు వెళ్ళి ఒకరినొకరు హత్తుకుపోయి ఉండిపోయినట్లుగా అనిపించాయి. తల్లిదండ్రులు చేతుల మీదుగా ఎంతో సాంప్రదాయంగా జరిగింది రామాలయంలో కళ్యాణం చేయటం తమకు అలవాటు అని నారాయణరావు గారు చెప్పడంతో అందరూ సంతోషంగా ఒప్పుకోవడం జరిగింది. అలాగే ఆ గుడి ప్రాంగణంలో వివాహం జరుగుతున్నంతసేపు మనసు తేలికగా అదొక ఆనందంగా అనిపించింది అక్షయ్కి. పరంకుశం గారు వేరే కానిస్టేబుల్స్ కూడా అక్షయ్ కోసం వెయిటింగ్లో ఉన్నారు. కొద్దిగా భోజనం చేసి అంటున్న మాటలకు సమయం ఎంత ఇచ్చారు, అది అయిపోయింది, వెళ్ళిపోవాలి, ఏదైనా రూల్స్ రూల్సే కదా అన్నారు పరంకుశం. నాన్నగారు ఈ తీపినైనా తినండి అంటూ పెళ్లి విందులో ఉన్న లడ్డూ తీసుకొచ్చి తండ్రి నోట్లో పెట్టి తినిపించాడు విహాన్. వినీల కూడా కన్నీళ్లు దాచుకుంటూ తండ్రికి తినిపించింది. సుకన్య అలాగే చూస్తోంది. అమ్మ నువ్వు కూడా తినిపించొకసారి చూడాలి అన్నాడు విహాన్. సుకన్య చిన్న ముక్క తీసుకుని అక్షయ్ నోటికి అందించింది. ఆ దృశ్యం ఎంతో అందంగా అనిపించింది. అంతలోని ఆ విషయాన్ని ఫోటో తీసి ఉంచమన్నాడు విహాన్. పెళ్లి ఫోటోలు తీస్తున్న ఫోటోగ్రాఫర్ని. అక్షయ్ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. చేయాల్సిన బాధ్యతలన్నీ సుకన్య ఎంతో పద్ధతిగా నిర్వర్తించింది. ఆడపిల్లకేమేమి పంపించాలో, అత్తగారింట్లో అడుగు పెట్టేటప్పుడు ఆమెకి ఎలా అడుగు పెట్టాలో అక్షయ్ తరపున ఉన్న సాంప్రదాయాలు కొన్ని తెలుసుకొని తనకు తెలిసినవి పాటించి ఆ సందర్భాన్ని ఎంతో చక్కగా సాంప్రదాయంగా నడిపించింది సుకన్య. విహాన్ అన్నగా వెంట ఉండగా తల్లిగా సుకన్య మంచి చెడ్డ చెబుతూ వినీలతో కదిలారు. మేనత్త ఆమె పిల్లలుగా సుమ, అక్షిత, దీపు అందరూ కూడా వినీలతో వాళ్ళ అత్తగారింటికి వెళ్ళారు. దీపుకి ఎక్కడైనా సహాయంగా విహాన్ ఉంటూ ఆమెను జాగ్రత్తగా కుర్చీలో కూర్చోబెట్టడం అన్నీ గమనిస్తూ నారాయణరావు గారు తండ్రి గుణాలే వచ్చాయని ముచ్చటపడ్డాడు. మధ్య మధ్యలో విహాన్, అక్షిత ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూ ముచ్చటగా తిరుగుతుంటే పంతులు గారు నవ్వుతూ విహాన్ వైపు అక్షిత వైపు చూసి, ఇక మీ పెళ్ళే ఉంది, అది కూడా మీ నాన్నగారు చక్కగా ఇలాగే ఈ గుడిలోనే చేయించమని చెప్పారు నాకు అంటూ ఉంటే అందరూ నవ్వుకున్నారు. నిజానికి అంత ఆనందమే కానీ ఆ ఆనందానికి అక్షయ్ తోడు లేకపోవడం ఎవరికి వారికే బాధగా ఉంది. పరంకుశం గారు సుహాన్ రెడ్డిని మాధవరెడ్డి ఇద్దరు ఉండగా కలిశారు. ఈ హత్యలు చేయించమని ఈ విధంగా అక్షయ్ గారితో చేయించినా కూడా మీరు శిక్ష అర్హులే అంటున్న పరంకుశం గారి వైపు సుహాన్ రెడ్డి ఒకలాగా చూసి నవ్వేశాడు. మంచిదే కదా అంకుల్, నిజమైతే నేనే చంపేసేవాడిని, కానీ మౌనికారెడ్డి ఆలోచనలు ఆమె మనస్తత్వం అన్నీ తెలిసిన నాకు నా చేతులతో నేను ఆ పని చేయలేకపోయాను. తన ఆత్మకు శాంతి కలగాలి, తను కోరుకున్న విధంగా నేను నడవాలి అని భీష్మించుకున్నాను. కాబట్టి నేను వారిని చంపకుండా వదిలిపెట్టాను. ఆ పని అక్షయ్ గారికి అప్పగించాను అన్నాడు సుహాన్ రెడ్డి కోపంగా. మాధవరెడ్డి గారు మాట్లాడుతూ, అసలు మౌనికారెడ్డి మరణంతో నాన్నగారి పరిస్థితి దారుణంగా అయిపోయింది. ఇటువంటి పరిస్థితి మా కుటుంబాలకు వస్తుందని కలలో కూడా అనుకోలేదు. చెల్లెలు వెళ్ళిపోయింది దారుణంగా. ఆమెను హత్య చేసిన వాళ్ళ మరణాలు గురించి ఇప్పుడు ఇన్ని ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నారు. అటువంటి హంతకుల్ని అక్కడికక్కడే కాల్చి చంపరా ప్రభుత్వం వారైనా కానీ అంటూ కోపంగా మాట్లాడాడు మాధవరెడ్డి. ఏనాడు అతని మాటల్లో అటువంటి కోపం అనేది గమనించలేదు పరంకుశం. ఏది ఏమైనా అక్షయ్ గారికి లైఫ్ లేకుండా చేసుకున్నారు. మొదటి నుంచి ఆయన బాధలే భరించారు. అలా భగవంతుడు ఈ సమయంలో కూడా ఆయనకు ఒక మంచి జీవితాన్ని అనుభవించే అవకాశం కొన్ని సంవత్సరాలు ఇచ్చినట్లే ఇచ్చి ఈ విధంగా అన్యాయం చేస్తాడేమో అని అనిపించింది అన్నాడు పరంకుశం. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి.
ఆయన కొన్ని విషయాలకు ఈ విషయాన్ని ఒప్పుకున్నారు. లేకపోతే ఆయన ఉంటున్న ఇల్లు, ఆయన ఆస్తులు మరికొన్ని ఉండేవి కాదు అన్నాడు సుహాన్ రెడ్డి. పైగా హత్యలు తన కొడుకు చేస్తాడు అన్న భయంతో అతనిని తనే దాచిపెట్టి కొడుకు మీద ఏమాత్రం మచ్చలేకుండా ఆ బాధ్యతలు తనే తీసుకున్న గొప్ప తండ్రి అంటూ బాధగా చూశాడు సుహాన్ రెడ్డి. మాధవరెడ్డి మాట్లాడుతూ మంచి కోసం అటువంటి పనులు చేసిన అక్షయ్ గారిని బయటకు తీసుకొచ్చే మార్గం అనేది ఉండదా అని అడిగాడు. ఎలా ఉంటుంది? ఏది ఏమైనా హత్య చేశాను అని అతనే అలా చెబుతూ ఒప్పుకుంటున్నాడు. పైగా చనిపోయింది పెద్ద పెద్ద వాళ్ళ కొడుకులు కాబట్టి వారు వదిలేలాగా లేరు. వారు క్రిమినల్ లాయర్ సుందరాన్ని నియమించుకున్నట్లు తెలిసింది. ఈ విషయంలో అతనికి ఎదురుగా వాదించే అంత సత్తా యామినీదేవి గారికి ఉన్నప్పటికీ హత్యలు చేసిన విషయం అనేది భూతద్దంలో చూసినట్లుగా అక్షయ్ గారు కూడా ఒప్పుకోవడం అనేది చాలా బాధగా అనిపిస్తుంది. అయినంత నిజాయితీగా ఒప్పుకున్నప్పుడు ఒక అమాయకురాలు ప్రాణం తీసిన వారిని ఆ విధంగా శిక్షించడంలో తప్పు లేదు అన్నట్లుగా ఆయన శిక్షను తగ్గించవచ్చు కదా అని సుహాన్ రెడ్డి అడిగాడు బాధగా. మంచి కోసం ఆలోచించే మనం ఈ విధంగా ఉంటాము, మా వంశధారులకు పొట్టన పెట్టుకున్నాడు అన్న కక్షతో వాళ్ళు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇక ఆ న్యాయస్థానంలో ఈ కేసు ఏ విధంగా నడుస్తుందో చూడాలి. అక్షయ్ గారు తన చేతులతో తను చంపినట్లు మాత్రం సాక్ష్యాధారాలు దొరకడం లేదు అంటున్న పరంకుశం మాటలకు సుహాన్ రెడ్డి తెరపడడం గమనించాడు పరంకుశం. మౌనికారెడ్డిని చంపినట్లుగానే చిత్రవధ చేసి చంపమని కోరుకున్నది నేనే. అతను ఆ గెస్ట్ హౌస్ ప్రాంతంలోనే వారిని హతమార్చి ఉండవచ్చు కదా అంటున్న సుహాన్ రెడ్డి మాటలకు అంత ఖచ్చితంగా మీరు చెప్పగలుగుతున్నారు అంటే అక్కడ హత్యలు చేయమని మీరే చెప్పారా అన్నాడు పరంకుశం. లేదు, అవకాశం అనేది అక్కడ ఉన్నది ఉన్నట్లుగా అనిపించింది అన్నాడు సుహాన్ రెడ్డి. ఏది ఏమైనా ఈసారి ఏర్పాట్లు బాగానే చేయించాను. దానివల్ల అసలు నేరస్తులు పట్టుపడడం మాత్రం తప్పదు. డబ్బు కోసం హత్యలు చేయడానికి ఒప్పుకున్నందుకు అక్షయ్ గారికి శిక్ష తప్పదు అంటున్న పరంకుశం గారి మాటలకు అసలు తప్పులు చేసిన వాళ్ళు చచ్చారు కాబట్టి వారికి శిక్షలు వేసే అవకాశం లేకుండా పోయింది. కానీ తప్పు చేసిన వాళ్ళని చంపిన వాళ్లకు ఏ శిక్షలు విధించాలి అని మీరు ఇంతగా ప్రయత్నించడం చాలా గొప్పగా ఉంది అన్నాడు కాస్త కోపంగా సుహాన్ రెడ్డి. సుహాన్, కంట్రోల్ చేసుకో అంటూ మాధవరెడ్డి అతని చెయ్యి పట్టుకున్నాడు. పరంకుశం సందేహంలో పడ్డాడు. అనుమానంగా ఉంది. కానీ మౌనికారెడ్డి యొక్క నిర్ణయాలు బట్టి తను ఏ పాపం చేయలేదు అని చెబుతున్నాడు. అతనికి తన లైఫ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉన్నట్లుగా కూడా ఏమీ కనిపించడం లేదు. ఒక యోగిలాగా విరక్తిగానే ఉంటున్నాడు. అలా హత్యలు చేసి తప్పించుకునే అంత అవకాశం అతనిలో లేదు. ఏమీ తోచని స్థితిలో అటు భార్యకు బాగోక ఇటు తండ్రికి బాగోక మాధవరెడ్డి గారు కూడా ఒకలాంటి నిరాశాభావాలతో ఉంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే అక్షయ్ హత్య చేయడానికి బయలుదేరడం కరెక్టే. ఆ వ్యక్తులను అతనికి అప్పగించే విషయంలో సుహాన్ రెడ్డి సహాయం చేసిన మనుషులు తోడ్పడ్డారు. కానీ హత్యలు జరిగిన విషయం ఎక్కడా ఏమిటి ఎలా అన్నది భయపడకుండా ఉన్నదే అంటూ ఆలోచనలో పడ్డారు పరంకుశం గారు. అయితే గెస్ట్ హౌస్కి వెళ్లే దారిలో కొన్ని సీసీ ఫుటేజ్లు గమనించాలి అని మొత్తం రికార్డులన్నీ తీస్తే అక్షయ్ ఒక ఆయుధంతో గెస్ట్ హౌస్ వైపుకు వెళుతున్నట్లు కొన్ని దృశ్యాలు ఖచ్చితంగా అర్థమవుతున్నాయి. ఇక అక్షయ్ చెప్పిన విషయంలో నిజం లేకపోలేదన్నమాట అని అనుకున్నారు పరంకుశం గారు. ఆ రోజే తను పంపించిన మనుషుల వల్ల కొన్ని ముఖ్యమైన సాక్ష్యాలు కూడా లభించాయి. ఆ గొడ్డలి లాంటి పదునైన ఆయుధం మీద అక్షయ్ వేలిముద్రలు స్పష్టంగా ఉన్నాయి. ఇక చేసేదేమీ లేదు అని పరంకుశం గారు అక్కడితో ఆ విషయాన్ని ఎలా చెప్పాలో అర్థం కాక సుకన్యతో చెప్పలేకపోయారు. అక్షయ్ చేయలేదు, ఆయన అటువంటి వారు కాదు. దయచేసి దాని గురించి బాగా ఇన్వెస్టిగేషన్ చేయండి ప్లీజ్ సార్ అంటూ సుకన్య ఫోన్ చేస్తూ ఉండేది. ఏదైనా విషయం తెలిస్తే నాకు చెప్పండి అంటూ ఆమె ఒక సోదరిలాగా అడుగుతున్నప్పుడు పరంకుశం గారికి ఆమెకి ఏదైనా మంచి వార్తను చెప్పాలనుకునేవాడు. అక్షయ్ మీద తనకి కూడా మంచి భావాలే ఉన్నాయి. ఎవరికి చూసినా కూడా అక్షయ్ గారి మీద ఎటువంటి కక్ష కార్పణ్యాలు లేవు. ఆయనకు మనస్ఫూర్తిగా అభిమానించే అభిమానులు చాలామంది ఉన్నారు. అంతేకాక ఎంతోమంది పేదలకు ఆయన చేసిన సహాయాలు అందరూ కూడా చక్కగా చెబుతున్నారు. ఆయన ఎప్పుడూ కూడా తెలిసేటట్లుగా సహాయాలు చేయలేదని, రాజకీయం నాయకుల్లాగా వట్టి వాగ్దానాలు చేసి పేపర్లలో ప్రకటించుకోవాలని, టీవీల్లో కనిపించాలని అటువంటివి ఆయన చేయలేదని, ఒక పేరు పొందిన ప్రముఖ సినీ యాక్టర్ అయినా కూడా తను చేసే దానాలు గుప్తంగానే ఉండేవని అన్నీ తెలుస్తున్నాయి. అక్షయ్ గారి గురించి తెలుసుకుంటూ ఉంటే ఆఖరికి దుర్మార్గుడైన గుణమని కూడా అక్షయ్ క్షేమంగా బయటకు రావాలని కోరుకున్నాడు అని ఆలోచిస్తూ తనకు దొరికిన సాక్ష్యాధారాలన్నీ వివరంగా ఫైల్ చేస్తున్నాడు పరంకుశం. మణి మాట్లాడుతూ అసలు అక్షయ్ లాంటి వ్యక్తి తన జీవితంలో ఎక్కడా తారసపడలేదని, అంత న్యాయమైన వాడు, అంత నిష్కలమైన వాడు, మనసున్నవాడు లేనే లేడని, అటువంటి స్నేహితుడు దొరకడం కొన్నాళ్ళైనా తను మనిషిగా బతకడానికి అవకాశం అదేనని, తను బతుకున్న జీవితం కూడా అతనితోనే చెప్పాడు గుణమని. అర్ధరాత్రి 1 గంట దాటుతున్న ఆ సమయంలో అక్షయ్ పడుకున్న సెల్ తాళాలు ఎవరో తీశారు. తెల్లారే తనకు ఏ శిక్ష పడేది నిర్ణయం అవుతుంది, కోర్టులో తీర్పు వస్తుంది అని ఆలోచిస్తూ అలాగే పడుకున్న అక్షయ్ చప్పుడు విని పైకి లేవబోయేలోపే పక్కకు ఒక వ్యక్తి వచ్చి అక్షయ్ రెండు చేతులు పట్టుకుంటే మరొక వ్యక్తి అక్షయ్ని కత్తితో బలంగా పొడిచాడు. 4 చోట్ల. అక్షయ్ నోరు మూసి ఆ అరుపులు బయటకు వినిపించలేదు. కానీ సెల్ తాళాలు ఎవరు ఓపెన్ చేశారు అని గమనించిన పోలీసులు అక్కడికి చేరుకున్నారు హడావిడిగా. ఈ సెల్ తాళాలు ఎవరు తీశారు అంటూ ఉండగానే ముసుగు వేసుకున్న ఇద్దరు అగంతకులు అక్కడి నుండి పారిపోయారు. బయటకు వెళ్తుండగా వేరొక నలుగురు పోలీసులు అడ్డగించి వారిని పట్టుకున్నారు. పరిగెత్తే వారి కాళ్లకు వాసం బొంగుల అడ్డుగా విసిరి కొట్టారు. ఇద్దరిని కూడా లాకప్లో వేశారు. అక్షయ్ గారిని హాస్పిటల్కి తరలించారు. కత్తిపోట్లు బలంగా దిగడంతో విపరీతమైన రక్తం పోతోంది. అక్షయ్ మూలుగుతూ ఉన్నారు. అంత స్పృహలో లేరు. అంబులెన్స్లోనే అతనికి వైద్యం చేస్తూ హాస్పిటల్కి తరలించారు. Akshay blood group rare group కావాలి అని హాస్పిటల్ సిబ్బంది చెప్పారు. ఆ విషయాన్ని అప్పటికే సుకన్య కుటుంబ సభ్యులందరికీ తెలియజేసేసరికి అందరూ అక్కడికి చేరుకున్నారు. నా బ్లడ్ గ్రూప్ కూడా అదే అంటూ విహాన్ తండ్రికి తన రక్తాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. తెల్లారే కోర్టులో కేసు తీర్పు వచ్చే రోజు ఎవరికీ నిద్ర పట్టలేదు అదే ఆలోచనతో. కానీ ఈరోజు ఇలా జరిగింది, ఎవరు చేయించారు ఈ పని అని అనుకుంటూ ఉన్నారు. అక్షయ్కి బ్లడ్ ఎక్కిస్తూ కత్తిపోట్లు బలంగా దిగడం వల్ల సర్జరీ చేస్తున్నారు. సుకన్యకు దుఃఖం ఆగలేదు. విహాన్, వినీల, స్వరూప్, అక్షిత అందరూ బాధపడుతున్నారు. సుమా దీపు దగ్గరే ఉంది. భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉంది. మంచి మనస్తత్వం ఉన్న అక్షయ్ గారికి ఏమీ కాకూడదు అని తలుచుకుంటూ ఉంది. వాడిని హాస్పిటల్ తీసుకెళ్లారట, మళ్ళీ బ్రతికిస్తారు కాబోలు అంటూ ఆవేశంగా మాట్లాడుతున్నాడు రాఘవేంద్ర. తన ఇద్దరి స్నేహితులతో కలిసి కూర్చొని తాగుతూ మన బిడ్డలను పొట్టన పెట్టుకున్న వాడిని బతకనివ్వకూడదు, వాడు ఖచ్చితంగా చచ్చిపోయి తీరాలి, చచ్చే వరకు ఉరి తీసేలాగా, అలా కుదరకపోతే మనమైనా చంపేయాలి. ఆ యామినీదేవి కేసు పట్టుకుంటే వాడికి ఉరి శిక్ష పడేలాగా కూడా చేయదు. వాడికి ఏదో ఒక శిక్ష వేసి తర్వాత వేరే సుప్రీంకోర్టుకి కేసు వేసి ఎలాగోలాగా తెలివిగా వాడిని బయటకు తీసుకొస్తారు. అందుకే వాడిని చంపించేయడమే మంచిది. ఎంత ప్రయత్నించినా చచ్చేలాగా పొడవలేకపోయారు పనికిరాని వెధవలు. వాడికి ఆపరేషన్ చేస్తున్నారట. విషయం తెలుసుకున్న పరంకుశం హాస్పిటల్కి వచ్చాడు. అక్షయ్ మీద హత్యా ప్రయత్నం చేసింది ఎవరు అని ఆలోచిస్తుండగా అతను ఒక నర్స్ ఫోన్ చేయడం గమనించాడు. అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి ఎవరికి ఫోన్ చేస్తుందో అని ఫోన్ తీసుకున్నాడు. వాడు చచ్చాడో లేదో ముందు ఆ విషయం చెప్పు, నీకు చెప్పిందేమిటి అంటూ అవతల నుండి రాఘవేంద్ర గారి గొంతు చాలా గంభీరంగా వినిపిస్తుంది. ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. నర్సుని మందలించేసరికి ఏమో సార్, నాకేమీ తెలియదు, కానీ ఇక్కడ హాస్పిటల్లో అక్షయ్ గారు చేరాక అతను మరణించాడో లేదో విషయం చెప్పమని మాత్రం నాకు చెప్పారు అంతే అంటూ ఆ అమ్మాయి భయపడిపోతూ చెప్పింది. ఈ విషయం వెనక ఖచ్చితంగా జడ్జి, డాక్టర్, ఇంజనీర్ ఈ ముగ్గురే ఉంటారు, ఇంకెవరూ ఉండరు అనుకొని సమాజంలో పెద్ద స్థాయిలో ఉండి కూడా బిడ్డలను సరిగా పెంచుకోలేక ఆ ఏడుపు వేరొకరి మీద చూపించడానికి అతనిని చంపాలనుకోవడం ఎంత దుర్మార్గం. తమ బిడ్డల వల్ల ఇంకొక బిడ్డ అన్యాయంగా చనిపోయింది అన్న బాధ లేదు. తమ కొడుకులను హతమార్చిన వాడిని చంపేయాలి అన్న ఆలోచన కూడా భయంకరంగా ఉంది. అందుకే వారి కొడుకులు కూడా అలా ఉన్నారు అని అనుకున్నాడు పరంకుశం కోపంగా. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. సెల్లో ఉన్న ఆగంతకులను బయటకు రప్పించాడు పరంకుశం. వారిద్దరిని ఎంత కొట్టినా కూడా ఎవరు చేయించారన్న విషయాన్ని బయట పెట్టడం లేదు. ఇక తప్పదు అన్నట్లుగా వీరికి చెప్పినట్లుగా ట్రీట్మెంట్ ఇవ్వండి, వారి నోటి నుండి నిజం రావాలి అంటూ వేరే ఇన్వెస్టిగేషన్ బ్యాచ్కి అప్పగించారు. వారు చాలా దారుణంగా హింసిస్తారు, అప్పుడు చెబుదురు గాని అంటూ పరంకుశం వారిద్దరి వైపు చూసి చెప్పారు. అక్షయ్ ఆ విధంగా గాయపడడంతో ఆ రోజుకు కేసు వాయిదా పడింది. యామినీదేవి గారు హాస్పిటల్కి వచ్చారు. అక్షయ్ పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతుంటే సుకన్య చాలా బాధగా ఉంది అని చెప్పింది. 24 గంటలు గడిస్తే గానీ ఏ విషయం చెప్పలేమంటున్నారు మేడం అని చెబుతూ ఉంటే బాధగా కూర్చున్నారు. అక్కడ విహాన్, వినీల, స్వరూప్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. సుహాన్ రెడ్డి, మాధవరెడ్డి వాళ్ళు వచ్చి అక్షయ్ని చూశారు. ఎవరిని వెళ్ళనివ్వడం లేదు. ఐసీయూలో బయట నుండి చూసేలా జరిగింది ఏమిటి అని కాసేపుండి వెళ్ళిపోయారు. ఒక మనిషి ఎన్ని బాధలు తట్టుకుంటాడు? అక్షయ్ గారికి ఏమిటి ఈ విధంగా జరుగుతున్నాయి? ఒకదాని తర్వాత ఒకటి. ఎప్పుడైనా సుఖపడిందే లేదు, ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నారు. ఆయన కష్టాన్ని గుర్తించిన వారు లేరు అని ఆలోచిస్తూ బాధగా కళ్ళు తుడుచుకుంటుంది సుకన్య. విహాన్ ఆలోచిస్తూ ఇన్నాళ్ళుగా అన్నీ తెలుసుకుంటే తండ్రి గొప్పతనం మంచితనం అన్నీ తెలుస్తున్నాయి. ఎవరిని అడిగినా తన తండ్రి గురించి అన్నీ మంచి చెప్తున్నారు, కానీ ఒక్కళ్ళు కూడా చెడు చెప్పడం లేదు. తమను పెంచిన తన తల్లి ఏ విధంగా ప్రవర్తించేదో అన్ని విషయాలు తలుచుకుంటే తప్పెవరిదో ఊరికే అర్థమైపోతుంది. ఆ వయసు వచ్చింది మరి తమకు. సుమా హాస్పిటల్కి ఫోన్ చేసింది. అక్షిత ఇలా చెప్పారు అని చెప్పింది. భగవంతుణ్ణి ప్రార్థించాలి మనం. మంచి వ్యక్తులను ఆ విధంగా అన్యాయంగా భగవంతుడు ఇబ్బంది పెట్టడం ఏమిటో అని బాధపడింది సుమ. అక్షితకు చాలా బాధేసింది. తనే ఒకసారి కత్తితో పొడిచింది. ఇంత మంచి మనిషిని నిజమైన నేరస్తుడు ఎవరో తెలియకుండా పిచ్చి వేషాలుగా వేసింది. అసలైన నేరస్తుడు కళ్ళ ముందుకు వస్తే తను ఏం చేయగలిగింది? ఆ రోజు గాయపరిచిన అదే వ్యక్తి ఈరోజు గాయపడితే అతని కోసం దేవుణ్ణి ప్రార్థిస్తుంది. కాలం ఎవరికి ఎటువంటి విషయాలు తెలియజేస్తుందో, ఎవరిని ఎప్పుడు ఎక్కడికి ఎలా చేరుస్తుందో తెలియదు. గుణమణి తన కూతురుతో మాట్లాడాలని మాట్లాడుతూ ఉంటే జరిగిన విషయాన్ని చెప్పింది దీపు. అంకుల్ మంచివారమ్మా, ఏమీ కాదు, భగవంతుడు ఆయనకు ఏమీ జరగనివ్వడు, మంచే జరుగుతుంది అంటూ చెప్పాడు గుణమణి. పరంకుశం గారికి మెసేజ్ వచ్చింది. సార్, శిక్షలు అమలుపరిచిన తర్వాత వాళ్ళు ఎవరు తమను ఈ విధంగా చేయమన్నారు చెబుతామని ఒప్పుకుంటున్నారు సార్ అని పోలీసులు తెలియజేసేసరికి పరంకుశం వేగంగా నేరస్తులను శిక్షించే ప్రదేశానికి వెళ్ళాడు. ఎవరు మీరు అసలు ఎందుకొచ్చారు? ఈ ప్రాంతం వాళ్ళు కాదు అని తెలుస్తుంది. మిమ్మల్ని రప్పించింది ఎవరు? రాఘవేంద్రనా లేక జడ్జి గారి ద్వారా లేక డాక్టర్ గారా అంటూ కోపంగా ప్రశ్నించాడు పరంకుశం. మా కాస్త మంచినీళ్ళు ఇప్పించండి, దాహంగా ఉందు అంటూ గిలగిలలాడుతూ ఆ ఇద్దరు కూడా మంచినీళ్ళు తాగారు. వీళ్ళు మాత్రం ఈ ప్రాంతం వాళ్ళు కాదు, ఎక్కడి నుండో వచ్చారు, అనుమానం లేకుండా రప్పించినట్లున్నారు తెలివిగా అని ఆలోచిస్తున్నాడు పరంకుశం. ఇంజనీర్ రాఘవేంద్ర గారు అని అందరినీ పేరు పేరున చెబుతూ అడిగాడు పరంకుశం. ఎవరూ కాదు అని చెప్పిన వారి మాటలకు ఆశ్చర్యంగా చూశాడు పరంకుశం. మరి ఎవరో చెప్పండి అంటూ వారిద్దరినీ కూడా చెంపలు వాయించాడు పరంకుశం. అందులో ఒకడు నోరు విప్పి మమ్మల్ని ఈ విధంగా చేయమన్నది అంటూ చెప్పిన అతని మాటకు పరంకుశం ఆశ్చర్యంతో అలాగే చూస్తూ ఉండిపోయాడు. మీరు చెప్పేది నిజమేనా అంటూ ఉన్న పరంకుశం మాటలకు వారి దగ్గర ఉన్న ఫోన్ చూపించారు. ఎవరు ఈ పని చేయించారు, అక్షయ్ని చంపాలనుకున్నది ఎవరు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.